మహానేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయ సాధన కోసం పాటుపడతామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ పిలుపునిచ్చారు. మహానేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయ సాధనకు పాటుపడతామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ పేర్కొన్నారు. సోమవారం కర్నూలు అర్బన్ 32వ వార్డు సుందరయ్య నగర్ సిపిఎం కార్యాలయంలో నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకర్ ఆధ్వర్యంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతిని పురస్కరించుకుని సుందరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కార్యక్రమానికి హాజరైన సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ మాట్లాడుతూ పేద ప్రజల పక్షపాతి సుందరయ్య అన్నారు. తెలుగునాట కమ్యూనిటీ ఉద్యమ నిర్మాతలలో ప్రముఖుడు, కుల వ్యవస్థను నిర్వహించిన ఇతను అసలు పేరు పుచ్చలపల్లి సుందరరామిరెడ్డి అని అందులో రెడ్డి అనే కుల సూచికను తొలగించుకున్న మహోన్నత నాయకుడు సుందరయ్య అన్నారు. 1930లో తన 17వ ఏట ఉన్నత పాఠశాల రోజుల్లోనే స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలోనూ, ఉప్పు సత్యాగ్రహంలోనూ, సహాయ నిరాకరణోద్యమంలోనూ పాల్గొని కారాగార శిక్ష అనుభవించాడన్నారు. అతనిని నిజామాబాద్ బోర్డల్ స్కూల్లో ఉంచారు. ఆ సమయంలో అతనికి కమ్యూనిస్టులో పరిచయం ఏర్పడిందని, విడుదల అయ్యాక తన స్వగ్రామంలో వ్యవసాయ కార్మికులను సంఘటితం చేయడానికి కృషి చేశాడన్నారు. అమీర్ హైదర్ ఖాన్ స్ఫూర్తితో సుందరయ్య భారతీయ కమ్యూనిస్టు పార్టీలో చేరాడన్నారు.
ఈరోజు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి ఈరోజు జరుపుకుంటున్నాం. కాబట్టి దీనికి సంబంధించి మన తెలంగాణ ఆఫీస్ దగ్గర కార్యక్రమం ఏర్పాటు చేసి పూలమాల వేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. కాబట్టి దీనికి ముఖ్య అతిథిగా మన జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ గారు కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ చిత్రపటానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ గారు పూలమాల వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాను. జోహార్ కామ్రేడ్ సుందరయ్య, జోహార్ కామ్రేడ్ సుందరయ్య, జోహార్ కామ్రేడ్ సుందరయ్య. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. సిపిఎం, సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్.
పూర్తవుతుంది. ఆయన 1913లోన నెల్లూరు జిల్లా అలగానపాడు గ్రామంలోన జన్మించడం జరిగింది. ఆయన 1985లోన చనిపోవడం కూడా జరిగింది. దాదాపు 73, 74, 75 సంవత్సరాలు జీవనం సాగించాడు. ఈ జీవన యాత్రలోన ఆయన ఒక రకంగా ఆయన సుందర రామిరెడ్డి మనం మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఆయన ప్రజలతో అంతా కలిసిపోవాలనే ఉద్దేశంతోన ఆయన సుందరయ్యగా పేరు మార్చుకోవడం జరిగింది. అంటే చిన్న వయసులోనే స్వతంత్ర పోరాటంలో గాంధీ యొక్క పిలుపుని అందుకొని స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. దాని తర్వాత అమీర్ హైదర్ ఖాన్ అని చెప్పి సిపిఎం పార్టీ దక్షిణ భారతదేశంలో నిర్మాత. ఆయన యొక్క చొరవతోన ఆయన్ని కమ్యూనిస్ట్ పార్టీలోకి తీసుకురావడం జరిగింది. కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చిన తర్వాత ముందుగా ఆయన గ్రామంలోన ఆయన రెడ్డి సామాజిక వర్గము, భూస్వామ్య కుటుంబం అది. అయినా కానీ ఆయన వాళ్ళ గ్రామంలో కులవివక్షిత అంటరానితనం ఉండకూడదని చెప్పి ధర కోసం పనిచేసిన వ్యక్తి. అంటే దాంతోపాటు అనేక రకాలుగా సేవ చేసి వ్యవసాయ కార్మికులు అంటే దళితులు, అణగారిన కులాలు ఎక్కువగా ఉండే వ్యవసాయ కూలీలను ఆదుకోవాలనే ఉద్దేశంతో వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లే తెలంగాణ వీర తెలంగాణ పోరాటం, సాయుధ పోరాటంలోకి నాయకత్వం వహించి దాదాపు 10 లక్షల ఎకరాలు పేదవాళ్ళకి పంచిన చరిత్ర కూడా ఆయనకే ఉంది. దాని తర్వాత పార్లమెంటుకి ఎన్నికై మూల కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పార్లమెంటుకి ఎన్నికై ఆదర్శంగా అందరూ కారులో పార్లమెంటుకి వస్తే ఆయన సైకిల్ మీద వచ్చే పోయేవాడు పార్లమెంట్కి. దాని తర్వాత ఆయన పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు కాబట్టి ముందే ఆపరేషన్ చేసుకొని ఒక రకంగా ఆదర్శంగా, అంటే ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి అడ్డంకి లేకుండా ప్రజాసేవ చేయాలని చెప్పే దృక్పథంతో ఆయన ఆపరేషన్ చేసుకుని కూడా వివాహం చేసుకోవడం జరిగింది. ఆయన పిల్లలు లేరు, మనమే ఆయనకు పిల్లలము, ఆయనకు వారసులు మనము. కాబట్టి ఒక రకంగా సిపిఎం పార్టీ అంటే 1964లో సిపిఎం పార్టీ ఏర్పడిన తర్వాత మొదటిసారి దానికి సిపిఎం పార్టీ కార్యదర్శిగా దాదాపు 14-15 సంవత్సరాలు కొనసాగడం కూడా జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో సిపిఎం పార్టీ బలహీనపడుతుంది కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్లో సిపిఎం పార్టీని పునర్నిర్మాణం చేస్తాను, బలంగా తయారు చేస్తాను ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కార్యదర్శిగా ఉండి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ.